జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమున ఉన్నది, దానిని కనుగొను వారు కొందరే. ఎందుకని రక్షణ కొరకున్నటువంటి మార్గాన్ని దేవుడు ఇరుకు మార్గంగా చేశాడు. ఏ రక్షణ మార్గాన్ని పెద్దగా చేస్తే అందరూ ప్రవేశిస్తారు కదా, అందరూ పరలోక రాజ్యం వెళ్తారు కదా. ఎందుకని దేవుడు తన యొక్క మార్గాన్ని చిన్నదిగా చెప్తున్నాడు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము మొదటి 5 వచనాలు ఎవరన్నా ఒకరు చదవండి దయచేసి. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము మొదటి 5 వచనాలు.
నిత్యజనులలో అపాయకరమైన ప్రవర్తన వచ్చినట్టు తెలుసుకొనుము. ఎలాగనగా వంచకులు, మోసగాళ్ళు, భ్రమపరులు, దుంకలాడువారు, అహంకారులు, దూషకులు, పరిహాసకులు, పరిచర్యులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అసంపూర్ణులు, అపవాదకులు, వ్యభిచారులు, క్రూరులు, వ్యసనప్రియులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి గతిగలవారు వలె ఉండి దాని శక్తి ఆశ్రయించువారు ఉండురు. ఇట్టి వారికి విముఖుడై ఉండుము.
చాలు. చూడండి, ఇక్కడ పోస్ట్ ఏంటంటే పౌలు తిమోతికి రాస్తూ ఇక్కడ కొన్ని విషయాల్లో జాగ్రత్త ఉండమని, ఇటు వారికి విముఖుడిపై ఉండమని చెప్తున్నాడు. అయితే వాటి గురించి మాట్లాడను, కానీ ఒక మాట ఉంది చూడండి ఇక్కడ. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. దాని గురించి ఈ రోజున వాక్యాన్ని మనం చూద్దాం. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా కోరుకునేటువంటి వారు. దేవుని యొక్క సన్నిధానములో నిత్య సుఖములు కలువు అనేటువంటిది లేఖనములో ఉన్నటువంటి ఒక మాట. అది నిజమే. దేవుని సన్నిధానంలో సుఖముంది, సంతోషం ఉంది, నెమ్మది, మేళ్ళన్నీ కూడా దేవుని చేతుల్లోనే ఉన్నాయి, దేవుని సన్నిధానంలో ఉన్నాయి. అయితే ఆత్మీయ జీవితంలో ఇవన్నిటిని కూడా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్నిసార్లు మనము ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతామంటే, ఏదైతే దేవుడు చేస్తానన్నాడో ఆ విషయంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని పట్టుకొని దాన్ని మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి నేను వాక్య ప్రకారం చేస్తాను అనుకుంటాం. కానీ గమనించండి, ఏదైనా సరే ఒకటి దేవుడు వాగ్దానం చేసినటువంటిదైనా సరే దేవుని కంటే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు దేవుడు దాన్ని కూడా తప్పుపడుతున్నాడు. గత వారం చెప్పాను చూసారు కుటుంబం గురించి. భార్య కలిగినటువంటి వారు భార్య లేనట్లుగా ఉండమన్నాడు, బిడ్డలు కలిగినటువంటి వారు బిడ్డలు లేనట్లుగా ఉండాలి. నిజముగా వివాహం జరిగించే దేవుడే, కుటుంబాన్ని ఇచ్చే దేవుడే, బిడ్డలను ఇచ్చే దేవుడే. కానీ అదే దేవుడు లేఖనాల మనతో ఏమంటున్నాడంటే అది ఉంటుంది మంచిదే, కానీ ఉన్నా సరే అది లేనట్లుగానే ఉండండి. అంటే అలాగని వారిని ద్వేషించమని కాదు, రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉండమని కాదు. కానీ ఎప్పుడు దేవుడు ఆ మాట చెప్పాల్సి వస్తుందంటే మనము దేవుని కంటే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, దేవుని కంటే దేవుడు ఇచ్చినటువంటి ఈవులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు దేవుడు తానే అనుగ్రహించినటువంటి ఆ మంచి ఈవుని గురించి కూడా దేవుడు తప్పుపడుతూ ఉన్నాడు. దాన్ని మనం కలిగి ఉంటాన్ని బట్టి కూడా దేవుడు ఖండిస్తూ ఉన్నాడు. అందులో ఇక్కడ కూడా మనం చూస్తే దేవుని కంటే సుఖానుభావం ఎక్కువగా ప్రేమించేవారు. నిజముగా ఇది చాలా ఆశ్చర్యకరమైన మాట. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేటువంటి వారు. ప్రేమించే విషయంలో దేవుణ్ణి ప్రేమించాలి, అది వాక్యం ఎక్కువ సెలవిస్తున్నమాట. కానీ మనిషి దేవుని కంటే ఎక్కువగా కూడా కొన్నిటిని మనిషి ప్రేమిస్తుంటాడు. అందులో ఇది ఎక్స్ట్రీమ్ ఏంటంటే సుఖానుభవమును ఎక్కువగా కోరుకునేటువంటి వాడు. దేవుడు వాగ్దానం చేశాడు, సుఖాన్ని ఇస్తానని, నెమ్మది ఇస్తానని, శాంతిని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ అది ఎప్పుడంటే అది దేవుని తర్వాతనే అవన్నీ కూడా. అవన్నిటిని ఎప్పుడు మనం వెతకాలంటే దేవుని మొదటి స్థానం ఇచ్చిన తర్వాత వీటన్నిటి కొరకు మనం ఆలోచన చేయొచ్చు. దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా నువ్వు దేనికి మొదటి స్థానం ఇచ్చినా సరే దేవుడు దాన్ని తప్పుపడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ కూడా విశ్వాసులు ఎలాంటి స్థితిలో ఒక్కొక్కసారి ఉంటారంటే దేవుని కంటే, ఇప్పుడు మాట్లాడేది లోకం గురించి కాదు, అన్యుల గురించి మాట్లాడట్లేదు, దేవుని కంటే సుఖము అనుభవమును ఎక్కువగా ప్రేమించేటువంటి వారు. అనగా అర్థం ఏంటంటే ఆత్మీయ విషయములకు వచ్చేసరికి వాళ్ళ యొక్క సుఖము డిస్టర్బ్ అవుతుందంటే వాళ్ళు దేవుని చిత్తాన్ని చేయడానికి వాళ్ళు వెనుకడుగు వేస్తారు. అనగా దేవుని కొరకు అని కొన్ని నష్టపోవడానికి, వదులుకోవడానికి, భరించటానికి సిద్ధపడినటువంటి వారే వీరు. కనుక దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ కోరుకునేటువంటి వారు. నా సుఖము డిస్టర్బ్ అవుతుందంటే అది దేవుని కార్యమైనా సరే నేను పక్కకు తోసేస్తాను. వారి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ఏం చెప్తాడంటే పౌలు ద్వారా మనకి కొన్ని కొన్ని సందర్భముల్లో నువ్వు దేవుని కొరకు నీ సొంత సుఖాన్ని కూడా నువ్వు పక్కన పెట్టవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. నీ సుఖము కంటే దేవుని యొక్క చిత్తం చేయడానికే నువ్వు ఇష్టపడాలి, సిద్ధపడాలి. కొన్ని కొన్ని సందర్భముల్లో ఎలా ఉంటుందంటే దేవుని చిత్తం చేయడము ప్రతిసారి సులువుగా ఉండదు, ఒక్కోసారి కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఈజీగా ఉన్నవన్నీ చేసేసి కష్టంగా ఉన్నవన్నీ చేయడం మానేసి అది విశ్వాస జీవితం అనుకుంటే అది విశ్వాస జీవితమే కాదు. విశ్వాస జీవితం అంటే నిజంగా ఎప్పుడు బయటపడుతుందో వాక్యం సెలవిస్తుంది. అసలు నిజంగా మనలో ఉన్నటువంటి ఆత్మీయత ఏంటంటువంటిది అన్ని సుఖంగా ఉండి అన్నీ బాగుండి చర్చిలో కూర్చొని వాక్యం వింటున్నప్పుడు పాటలు పాడుతున్నప్పుడు కాదు. అసలు నిజముగా నా ఆత్మీయ స్థితి నేను బయటికి వెళ్ళిన తర్వాత లోకంలో నేను జీవిస్తున్నప్పుడు నేను ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్లో ఇబ్బందుల్లోనే అసలు నాకు ఇప్పటి వరకు లోపల ఏముందనేటువంటిది ఆ సందర్భమే బయట తీసుకుని వస్తుంది. ఆ సందర్భంలో ఏదైతే మీరు చూస్తారో యాక్చువల్గా నేను అదే అయి ఉన్నానన్నమాట. మీరేనంతే, చర్చిలో ఉన్నప్పుడు భక్తి జీవితం అనేటువంటిది కాదు. మన అనుదిన జీవితంలో మనం జీవిస్తున్నప్పుడు, మనం పనిచేసే చోట, మనం ఉండేటువంటి చోట, బయటికి వెళ్ళినప్పుడు, చర్చిలో ఉంటున్నప్పుడు, ఆయా పనుల్లో మనం ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు మనం ఎదుర్కొనేటువంటి రకరకాలైనటువంటి పరిస్థితుల్లోనే స్పెసిఫిక్గా నీకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల్లోనే నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్న దాన్ని బట్టి నీ ఆత్మీయత బయటికి కనబడుతుంది. అదే అసలైనటువంటి స్థితి. కానీ ఇక్కడ కూడా పౌలు అంటున్నాడు, ఇక్కడ దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేటువంటి వారు. కొన్ని కొన్ని మనము దేవుని నుండి పొందుకోవాలంటే, దేవుని చిత్తం చేయటం ద్వారా దేవుని నుండి కొన్ని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, మేలు పొందుకోవాలంటే ఒక్కొక్కసారి నీ సొంత సుఖాన్ని కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ సొంత సుఖాన్ని పక్కన పెట్టి కొంచెం ఇబ్బంది పడేది దేవుని చిత్తమునకు వ్యతిరేకమైన చేస్తున్న దాన్ని బట్టి కాదు, దేవుని చిత్తాన్ని చేయటం కొరకే ఆ ఇబ్బందులను ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మంచి ఉద్దేశం కొరకు, దేవుని కొరకు, దేవుని యొక్క ఉద్దేశముల కొరకు, దేవుని చిత్తము కొరకు ఇబ్బంది పడుతూ దేవుని చిత్తాన్ని చేయటం. కాబట్టి ప్రతిసారి దేవుని చిత్తం చేయడం సులువు కాదు. ప్రతిసారి దేవుని మార్గం నడుస్తున్నాడు, ప్రతిదంతా కూడా సాఫీగా జరగదు. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఉద్దేశించినటువంటి కార్యాలు మన జీవితంలో జరగాలంటే మనము తాత్కాలికమైనటువంటి కొన్ని సుఖములను పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, మనము దాన్ని కొన్ని సందర్భంలో వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు మన సొంత సుఖాన్ని పక్కన పెట్టడానికి మనం రెడీగా ఉన్నామా లేదన్నటువంటి దాన్ని బట్టి భవిష్యత్తు దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటా లేనటువంటి డిసైడ్ చేయబడుతుంది. ఇప్పుడు దేవుడు సిద్ధపరిచినవే దేవుని యొక్క ఉద్దేశాలే, దేవుడి ఉద్దేశాలే కాబట్టి ఈజీగా జరుగుతున్నటువంటిది కాదు. ఉదాహరణకి దావీదుని చూడండి, హ్యాపీగా గొర్రెలు కాసుకుంటున్నాడు. అప్పుడు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ప్రాబ్లం లేదని ఉంటే అడవిలో ఒక సింహం ఎలుగుబంటి, అంతకుమించి ఇంకేది లేదు. దాన్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాడు. అది పెద్ద ప్రాబ్లమే కాదు దావీదుకి. కానీ ఒక్కసారి దేవుని సేవకుడు వచ్చి నిన్ను దేవుడు రాజుగా నియమించాడని అభిషేకించాడు చూసారా? అభిషేకించిన తర్వాత నుంచి దావీదు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడో చూసారా? అంతకుముందు ఏ ప్రాబ్లం లేదు దావీదుకి.
అభిషేకానికి ముందు ఏ ప్రాబ్లము లేదు, హ్యాపీగా తన పని అంతా హ్యాపీగా చేసుకుంటున్నాడు. ఏ గొర్రె వల్ల ప్రాబ్లం లేదు, ఏ సింహం వల్ల ప్రాబ్లం లేదు. దాన్ని ఈజీగా హ్యాండిల్ చేయగలిగిన సిచ్యువేషన్లో దావీదు ఉన్నాడు. కానీ ఒక్కసారి ఆ గొర్రెల కాపరి యొక్క స్థితి నుండి దేవుడు పిలుచుకొని ఆ గొర్రెలను కాయడం కంటే ఉన్నతమైనటువంటి తన ప్రణాళిక కొరకు దావీదుని పిలుచుకొని కార్యాన్ని స్టార్ట్ చేసినప్పుడు దావీదుకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా చెప్పాలంటే దేవుని చిత్తం జరగాలంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ లో నువ్వు దేవుని యొక్క కార్యాన్ని నిజంగా చూస్తావు. దేవుని చిత్తం అక్కడే జరుగుతుంది. కనుక ఆ టైంలో దావీదు సింపుల్ గా ఆ ప్రెజెంట్ ఫీల్ అవ్వకుండా సొంత సుఖాన్ని కోరుకుంటే నాకెందుకు, నాకు శుభ్రం గొర్రెలు కాపరిగా నేను ఉంటే నాకు సరిపోతుంది అని హ్యాపీగా అడవులోకి వెళ్ళిపోయి గొర్రెలు కాసుకుంటూ కూర్చోవచ్చు. సౌలుతో ప్రాబ్లం ఉండదు, శత్రువులు ఎవరితో ప్రాబ్లం ఉండదు, గోలియాతుతో డీల్ చేసిన పని లేదు, ఏదీ లేదు. దావీదు ప్రాబ్లం సౌలు నుండి ఎక్కువగా ఫేస్ చేశాడు. కేవలం ఆ ప్రాబ్లం ఫేస్ చేయడానికి గల ఒకే కారణం ఏంటంటే దేవుడు తన రాజుగా అభిషేకించాడు కాబట్టి దేవుని చిత్తానికి లోబడి తన రాజుగా ఉందాం అనుకున్నాడు అంతే. తనకేం రాజ్యం మీద ఇంట్రెస్ట్ లేదు, సింహాసనం మీద ఇంట్రెస్ట్ లేదు, అసలు ఆలోచన లేదు ఆయనకి. కానీ దేవుడు అభిషేకించిన తర్వాత నుంచి ఆలోచన ఉంటున్నప్పుడు దాన్ని బట్టి సౌలు దావీదుని ద్వేషించాడు. అప్పుడంటే ప్రాబ్లం స్టార్ట్ అని. దేవుని చిత్తం ఎప్పుడైతే నిజంగా మన జీవితంలో జరగడం దేవుడు స్టార్ట్ చేస్తాడో అప్పుడు ఆటోమేటిక్గా సాతాను కూడా కార్యాన్ని స్పీడప్ చేస్తాడు. అందుకని అలాంటి టైంలో మనం దేన్ని ఎక్కువగా కోరుకుంటున్నటువంటిది ప్రాముఖ్యం. ఇప్పుడు సొంత సుఖం ప్రాముఖ్యమా, లేదనుకుంటే దేవుని చిత్తం జరగటమే ప్రాముఖ్యమా? అలాంటప్పుడే ఈ సుఖం అనేటువంటిది దేవుని చిత్తానికి నీకు మధ్యలో అడ్డుగా వస్తుంది. అంటున్నాడు పౌలు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా కోరుకునేటువంటి బిలీవర్స్ కూడా ఉంటారు. అంటే వాళ్ళ సొంత ఎజెండా డిస్టర్బ్ కాకూడదు, వాళ్ళ సొంత సుఖాలు డిస్టర్బ్ కాకూడదు, వాళ్ళ సొంత ప్లాన్స్ డిస్టర్బ్ కాకూడదు. అది కానంత వరకు దేవుని ఈజీగా ఫాలో అవుతాం. అది విశ్వాసయుతం కానే కాదు. ఒకవేళ మీరు ఎలా అనుకుంటున్నారేమో అది అలా అని కాదు. అప్పుడప్పుడు దేవుని చిత్తం చేయడం కొరకు నీకు కొన్ని ఆలోచన ఉంటే ఆ రోజు నువ్వేదో చేద్దాం అనుకుంటావు, ఎక్కడికి వెళ్దాం అనుకుంటే ఏదో చేద్దాం అనుకుంటావు. కానీ సడన్ గా ప్రేయర్ ఉంటుంది, ప్రేయర్ చేయాల్సి వస్తుంది, లేదా చర్చిలో వర్క్ ఉంటుంది, వర్క్ చేయడానికి ఫోన్ వస్తుంది. అప్పుడు చర్చి రావాలంటే ప్రెషర్ తీసుకోవాలి. మనం అనుకున్న ప్లాన్ ప్రకారం అయితే ముందు అనుకున్నాం కాబట్టి వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. అప్పుడు ఏది చూస్ చేసుకుంటామంటే ప్రాముఖ్యమైన విషయం. అదే అంటున్నాడు, సొంత సుఖమును ఎక్కువగా కోరుకునేటువంటి వారు. దేవుని కార్యము జరగాలంటే ఒక్కొక్కసారి నువ్వు కొన్ని ప్రాబ్లమ్స్ గుండా వెళితేనే దేవుని యొక్క కార్యం నువ్వు చూస్తావు. ఉదాహరణ చూద్దాం చూడండి, మత్తయి సువార్తలో నుండి 7వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వచనం నుండి చదువుకుందాం.
ఇరుకు ద్వారమున ప్రవేశించి
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
నాశనమునకు పోవు ద్వారము
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును,
ఆ దారి విశాలమునై ఉన్నది,
ఆ దారి విశాలమునయున్నది,
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
జీవమునకు పోవు ద్వారము
జీవమునకు పోవు ద్వారము ఇరుకును,
ఇరుకును, ఆ దారి సంకుచితమై
ఆ దారి సంకుచితమునయున్నది,
దాన్ని కనుగొని వారు కొందరే.
దాన్ని కనుగొని వారు కొందరే. ఇక్కడ చూడండి, యేసు ప్రభు స్వయంగా చెప్తున్న మాట ఇది. ఎవరో పౌలు కాదు, లేదా తిమోతి కాదు, పేతురు కాదు. అక్షర యేసు ప్రభు మన విశ్వాసమున కర్త అయినటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. చూసారా, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. ఒకసారి మనం క్రైస్తవ జీవితం అంటే విశాలమైన మార్గం అనుకుంటాం. ఒక్కోసారి దేవుని యొక్క కృపను బట్టి కొన్ని కార్యాలు కష్టం అనుకున్నప్పటికీ అది ఈజీగా గడిచిపోతే ఈజీగా చేయగలుగుతుంటాం. కానీ యాక్చువల్గా చూసుకుంటే దేవుని యొక్క మార్గం అనేటువంటిది ఇరుకు మార్గమే. కానీ యేసు ప్రభు అన్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటూ నాశనమునకు పోవు ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. ఈ దారి లోక విధానం అనేటువంటిది అది ఈజీగా ఉన్నటువంటిది. దారి వెడల్పు, అది విశాలము అంటే అర్థం ఏంటంటే ఈజీగా నిన్ను అట్రాక్ట్ చేస్తుంది. ఈజీగా నువ్వు అందులో ప్రవేశించడానికి నీ నుండి ఎటువంటిది డిమాండ్ చేయనటువంటి లోక పద్ధతి. నువ్వు లోకంలో నువ్వు పాపం చేయాలంటే, నువ్వు మాతో కూడా తాగాలంటే నువ్వు ఇలా ఉండాలి అని ఎవరు రూల్స్ పెట్టరు, అవునా? కానీ చర్చికి రావాలంటే మాత్రం నువ్వు ఇలా ఈ పద్ధతి అయితేనే రావాలని ఉంటుంది. రక్షణ పొందాలంటే యేసు ప్రభు ఖచ్చితంగా మార్గం చెప్పారు. ఒక ఆయన వచ్చాడు, నిత్య జీవంలో వారసుడు అంటే ఏం చేయాలి ప్రభు అన్నాడు. పరిగెట్టుకుంటూ వచ్చి మోకాళ్ళునే బ్రతిమలాడుతున్నాడు. చాలా విధేయత కనబడుతుంది. కానీ యేసు ప్రభు ఆయనతో అలా మాట్లాడి మాట్లాడిన తర్వాత అన్నారు, నీకున్నదంతా కూడా అమ్మేసి రా అన్నా. అప్పుడు ఆ వ్యక్తి ముఖం చిన్నపుచ్చుకొని బాధపడుతూ వెళ్ళిపోయిన బైబిల్ ఉంది. ఇప్పుడు గమనించండి, రక్షణ కొరకు ఒక వ్యక్తి పాస్టర్ దగ్గరకు వచ్చాడు. పాస్టర్ గారు ఇదే పద్ధతి అన్నారు. ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు జనరల్గా ప్రస్తుతం క్రిస్టియానిటీ ఎలా ఉందంటే, నేను వెళ్ళిపోతుంది, రాకరాకు వచ్చాడు కదండి, ఎందుకంటే ఏదో కొంచెం నాలుగు మాటలు మంచి మాటలు ఏవో చెప్పి ఏదో రకంగా రక్షించవచ్చు కదండి అంటారు. ఆ మాట విన్నారు ఎప్పుడైనా మీరు? ఏదో రకంగా. ఇప్పుడు క్రిస్టియన్లో ప్రాబ్లం అది, ఏదో రకంగానే ప్రతిదీ అంటున్నాం. ఏదో రకంగా అవ్వకూడదు, ఏదో రకంగా చేద్దాం. ఏదో రకంగా చర్చి బిల్డింగ్ కట్టడం కుదరదు, ఏదో రకంగా సేవ చేయడానికి ఏదో రకంగా కాదు, దేవుని కొరకే అంటాం. కానీ అందులో చాలా మోసం ఉంటుంది. అది శరీరానుసారమైనటువంటి సాతాను సంబంధమైన ఉంటుంది. చర్చి కట్టాలంటే ఏదో రకంగా కట్టచ్చు, ఏదో రకంగా కట్టాలంటే స్లాబ్ వేసుకోవచ్చు, ఏదో రకంగా చేయాలంటే. కానీ జస్ట్ చర్చి బిల్డింగ్ అంటే ఇంపార్టెంట్ విషయాలు ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్యలు ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏది పడితే ఎలా పడితే అలా చేయడానికి వీలు లేదు. కాబట్టి ఏదో రకంగా చేద్దామంటే, ఏదో రకంగా దేవుని నడిపిద్దామని అంటే ఏదో రకంగా లేదు. ఎందుకంటే ఇది ఇరుకు మార్గం స్వయంగా చెప్తారు. ఎందుకంటే ఇక్కడ రావాలంటే, పరలోకం చేరాలంటే, ఇది రక్షణ కావాలంటే కొన్ని స్పెసిఫిక్గా కొన్ని కష్టమైనటువంటి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
ఆ వ్యక్తి వచ్చి అన్నీ చేస్తా అన్నాడు, నీకు ఒక్కటే కొదువుగా ఉందన్నారు. అసలు ఒకటే కొదువు అంటే ఆల్మోస్ట్ ఆల్ 99 మార్క్స్ వచ్చినట్టు ఆ వ్యక్తికి, లేదా 900కి 90 మార్క్స్ వచ్చినాయి. అసలు చాలా గ్రేట్ చెప్పాలంటే. కానీ 90 మార్క్స్ వచ్చిన వ్యక్తిని కూడా యేసు ప్రభు ఏమాత్రం వెనక్కి వెళ్ళిపోతుంటే, నువ్వు రా ముందు చూద్దాం, లేదో వర్కౌట్ చేద్దాం అనలేదు. నువ్వు ముందు రా, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనలేదు. అలా వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండిపోయారు తప్ప మరలా వెనక్కి యేసు ప్రభు పిల్లలేదు. అది ఏం చూపిస్తున్నారంటే యేసు ప్రభు కొన్ని కార్యాలు రాజీపడుతూ చేసేటువంటివి కాదు. అలా రాజీపడుతూ చేస్తే అక్కడ ఆత్మ సంబంధ రక్షణ ఆ వ్యక్తికి రాదు. అదే యేసు ప్రభు రోజు మనం చూపిస్తున్నారు ఆ యొక్క కార్యం ద్వారా. ఏమన్నా రక్షణ రావాలంటే అతను రక్షణ పొందాలంటే అవసరం ఉందని గ్రహించాడు, వచ్చాడు, మోకాళ్ళు వేసాడు. నిత్య జీవంలోకి నేను వారసునవ్వాలంటే ఏం చేయాలన్నాడు. సరే బాగుంది అని చెప్పేసి కొన్ని విషయాలు చెప్పారు, ఆజ్ఞల గురించి మాట్లాడారు. అవన్నీ చిన్నప్పటి నుండి చేస్తున్నాను అన్నాడు. మంచిదే, చిన్నప్పటి నుండి సిన్సియర్గా చేస్తున్నాను. అయితే నీకు ఉన్నదంతా కూడా అమ్మే అన్నారు. ఒకటే నువ్వు ఒక్కటి కొదువుగా ఉందన్నారు యేసు ప్రభు. ఈ రోజుల్లో బిలీవర్స్ చాలా కొదువులు ఉంటాయి, కానీ యేసు ప్రభు స్వయంగా నీకు ఒక్కటే కొదువుగా ఉందన్నారు. అయితే ఆ ఒక్కటే కొదువు ఉందంటే చాలా చెప్పాలంటే బ్రిలియంట్ బిలీవర్ అని చెప్పొచ్చు మనం, ఒకటే తక్కువ. కానీ అలాంటి బ్రిలియంట్ బిలీవర్ను కూడా, బిలీవర్ కావాల్సిన వాడిని కూడా యేసు ప్రభు వదిలేశారు. ఏం చూపిస్తున్నారు యేసు ప్రభు అంటే, రక్షణ ఎలా పడితే అలాగా రాదు. స్పెసిఫిక్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే వాటి ప్రకారం వస్తేనే ఆ ఇరుకు ద్వారమున ఆ ఇబ్బంది అతను పడితేనే లోపలికి ప్రవేశించగానే ఆత్మీయ రక్షణ ఆ వ్యక్తికి వస్తుంది. కానీ ఆ వ్యక్తి అందులోకి ప్రవేశించడానికి సిద్ధంగా లేనప్పుడు ఏదో రకంగా మనం దారిని వెడల్పు చేసి ఏదో రకంగా తోద్దాం అంటే తర్వాత అతనే మారుతాడండి అన్న కాన్సెప్ట్ బైబిల్లో లేనే లేదు. ఇది ఇరుకు ద్వారం, యేసు ప్రభు చెప్పేసారు ఇరుకు ద్వారమున, ఇది ఇరుకు ద్వారము కానీ ప్రవేశించండి అంటున్నారు. ఇంకో దారి ఉంటుంది, అది వెడల్పు, దాన్ని ప్రవేశించేవారు అనేక మంది ఉంటారు. సరే, దాన్ని ప్రవేశించేవారు అందుకే ఎప్పుడు కూడా స్ట్రెంగ్త్ బట్టి అది అంత జెన్యూన్ డిసైడ్ చేయలేం. నెంబర్ని బట్టి డిసైడ్ చేస్తే యేసు ప్రభు 12,000 మందిని పెట్టుకోవాలి బహుశా. పెద్ద ఎస్టాబ్లిష్మెంట్, పెద్ద మినిస్ట్రీ. కానీ 12 మందిని ఎంచుకున్నారు. ఏ వెనకాల చాలా మంది లేరా అంటే ఉన్నారు. కానీ దాన్ని బట్టి దీన్ని డిసైడ్ చేయలేం, జడ్జ్ చేయలేం. ఈ ద్వారము లోకసమ ద్వారము, అది వెడల్పు. లోకల్లో మనం పాప లోకల్ ఇష్టానుసారంగా తిరగడానికి ఎవరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టరు. మీరు ఎలాగ వచ్చినా పర్లేదు అంటారు, మీరు ఎలాగున్నా పర్లేదు, ఫ్రీ ఉండండి అంటారు. మీరు లోకంలో కొన్ని కొన్ని ప్లేస్కి వెళ్తే ఫ్రీగా మీకు ఎలా కావాలంటే ఎలా ఉండండి పర్లేదు, మీకు ఇష్టం, ఫ్రీగా ఉండండి అంటారు. ఫీల్ ఫ్రీ అంటారు వాళ్ళు. అంటే మీరు ఎలా ఉన్నా పర్లేదండి. ఇప్పుడు చర్చిలో ఏంటంటే ఫీల్ ఫ్రీ అన్న అట్మాస్ఫియర్ తీసుకొస్తాను, ఎందుకంటే ఎక్కువ మంది రావాలి కాబట్టి. నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, వచ్చేసేయి ముందు, తరసంగ తరచూద్దాం. బైబిల్ అలా లేదు. ఇక్కడ అన్నారు దాని ద్వారా ప్రవేశించారు అనేకులు. జీవమునకు పోవు ద్వారమా, చూడండి, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమున ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. ఎందుకని రక్షణ కొరకున్నటువంటి మార్గాన్ని దేవుడు ఇరుకు మార్గంగా చేశాడు.
ఏ రక్షణ మార్గాన్ని పెద్దగా చేస్తే అందరూ ప్రవేశిస్తారు కదా, అందరూ పరలోక రాజ్యం వెళ్తారు కదా. ఎందుకని దేవుడు తన యొక్క మార్గాన్ని చిన్నదిగా చెప్తున్నాడు. చూద్దాం చూడండి, ఇదే మాటని లూకా సువార్త ఇంకొంచెం బాగా ఉంది, చూద్దాం. లూకా సువార్త 13 అధ్యాయం, లూకా సువార్త 13:24 వచనం.
ఆయన వారిని చూసి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి,
చూస్తారు, ఇప్పుడు అన్నారు ఇరుకు ద్వారం అని. ఇక్కడ యేసుప్రభు ఇక్కడ కొంచెం లూకా కొంచెం క్లియర్గా ఇస్తున్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. చూసారా, అంటే ఇరుకు ద్వారం ప్రవేశించాలి, జస్ట్ నీకు ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, నీకు will power ఉండాలి. ఏంట will power అంటే నువ్వు ఇందులో ప్రవేశించడానికి నువ్వు పోరాడాల్సి వస్తుంది. ఏ మార్గంలో? దేవుని యొక్క మార్గం నడవటానికి నువ్వు రాడికల్ ఉండాల్సి వస్తుంది, నువ్వు పోరాడాల్సి వస్తుంది. ఆ తర్వాత
అనేకులు ప్రవేశించుదురు గాని వారి వల్ల కాదని మీతో
సరే, అనేకులు ఇరుకు మార్గం ప్రవేశించాలని చూస్తారు, కానీ వారి వల్ల కాదు. చూస్తారు కానీ వారి వల్ల కాదు.
ఇంటి యజమానుడు లేచి,
చాలు చాలు, వారి వల్ల కాదు. రక్షణ పొందువారు కొద్దిమంది అని అడుగగా ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్తున్నాను. ఇరుకు ద్వారమునంట మనం దాన్ని కనుగొని అందులో ప్రవేశించడానికి పోరాడాలి. అంటే ఆ ఇబ్బంది పడితేనే నీకు రక్షణ వస్తుంది. ఇక్కడ రక్షణ చేసుకుని బేసిక్ మారుతున్నారు కాబట్టి ఆ సొంత ఇష్టాన్ని, సొంత సుఖాన్ని పక్కన పెట్టగానే నువ్వు అడుగు ముందుకేగానే ఆ నెక్స్ట్ నీకు వచ్చే ఆశ ఏంటంటే రక్షణ పొందుకుంటావు. ఆ ప్రతి కార్యం అంతే, రక్షణ అలా స్టార్ట్ అవుతుంది, ఆత్మీయ జీవితం అంతా కూడా అలాగనే స్టార్ట్ అవుతుంది, అలాగనే ఎండ్ అవుతుంది. ఎలా స్టార్ట్ అవుతుందంటే రక్షణ పొందాలంటే ఇరుకు మార్గంలో ప్రవేశించాలి. ఇది ఇరుకు, నువ్వు చర్చికి రక్షణ పొందాలి, రక్షణ పొందుతా నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని కొన్ని విషయాలు చెప్తాం. రక్షణ పొందుతా నువ్వు చర్చికి రావాలి, ఇలా ఉండాలి, అలా కొన్ని విషయాలు నువ్వు మారాలని చెప్తాం. అవన్నీ అప్పటి వరకు అవన్నీ మరి ఎవరు మనకు చెప్పలేదు. లోకం ఎలా ఉన్నా పర్లేదు కనుక అక్కడ బాగానే ఉన్నాం. తీరా చర్చి దగ్గరకు వచ్చేసరికి ఇంట్రెస్ట్తో చర్చి దగ్గరకు వచ్చిన తర్వాత ప్రవేశదాన్ని మార్గం చూసుకుని వెతుక్కొని కనుగొని చర్చిలోకి వచ్చిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు నా దగ్గర రావాలంటే విశ్వాసంతో రావాలి, నువ్వు ప్రార్థించంటే ఇలా ప్రార్థన చేయాలి, నువ్వు ఉండాలంటే ఇలా ఉండాలి, నువ్వు నాకు ఏదైనా ఇవ్వాలంటే ఇలాగ ఇవ్వాలి, నువ్వు ఏదైనా చేయాలంటే ఇలాగ చేయాలి. ఇప్పుడు ఇలా దేవుడు చాలా విషయాలు చెప్తున్నాడు. అది ఇరుకే, అది ఇబ్బందే. కానీ అందులో ఆశీర్వాదం ఏంటంటే నువ్వు ఆ ఇరుకైనప్పుడు కూడా ఇబ్బంది అయినప్పుడు కూడా సొంత సుఖమును పక్కన పెట్టి ఆ ఆత్మీయ కార్యాన్ని చేస్తే ఎలాగైతే ఇరుకుదోను ప్రవేశించైన రక్షణ అనేటువంటిది నీకు వస్తుందో అలాగ ఇంకా ఆ మార్గంలో నువ్వే కార్యాలు చేస్తావో నువ్వు చేయగానే మేలును మనము పొందుకుంటుంటాం. అందుకని అంటున్నాను, ప్రతి కార్యం కూడా కొన్ని కొన్నిసార్లు దేవుని ఆశీర్వాదం రావాలంటే ఆ ఇరుకు మార్గం నువ్వు ఎంటర్ అయిన తర్వాతనే నీకు అది ఆ ఎక్స్పీరియన్స్ నీకు ఉండాలి. ఆ ఇరుకు ద్వారా మనం ప్రవేశించేటువంటి ఆ ఇబ్బందికరమైన పరిస్థితి, సొంత సుఖమును పక్కన పెట్టే పరిస్థితి నువ్వు దాని గుండా వెళ్తే నెక్స్ట్ జరిగేదే ఆశీర్వాదం.
అందుకే ఇప్పుడు ఏమన్నామంటే, ఆ ఇరుకు ద్వారమున నేను ప్రవేశించినాను ఎందుకంటే దానికోసం ఎందుకంత రిస్క్ పడాలన్నామంటే, నువ్వు గనక ఆ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడకపోతే, నువ్వు సొంత సుఖమునే ఆ కంఫర్ట్ జోన్ దాటి బయట రావడానికి ఇష్టపడకపోతే, నువ్వు ఈ కంఫర్ట్ జోన్ పొందుకుంటావేమో కానీ ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేవు. చాలా మంది ఏంటంటే ఈ సొంత సుఖము కొరకు ఆశీర్వాదాలు అమ్మేస్తారు. దేవుడు ఊరు నా కొరకు మీరు త్యాగం చేయండి అంటలేదు. ఆ ఇరుకు మార్గం ప్రవేశించినప్పుడు వెంటనే నీకు అది దొరుకుతుంది, మేలు ఉంటున్నాయి. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇరుకు ద్వారం ప్రవేశించండి, ఇది చేయకుండా నీకు ఆశీర్వాదము రాదు. అందుకనే మనం ఒకసారి ఏం చేస్తాం, అందులో ప్రవేశించము, అందుకే ఆశీర్వాదాలు మిస్ అవుతుంటాం. అది బయటకు ఇరుకు మార్గంలో కనబడుతుంది, కానీ అందులో నువ్వు అంటరవుగానే నీకు లోపల ఆశీర్వాదము ఉంటుంది. మనం అక్కడే మోసపోతుంటాం, ఇంత డిస్టర్బెన్స్ నాకు అవసరమా అనుకుంటాం, అందులో ఇంకేం లేదు, జస్ట్ డిస్టర్బెన్స్ అనుకుంటాం. కానీ ఒక్కసారి ఎప్పుడైనా మనం కూర్చొని ఇది దేవుని యొక్క మార్గం అన్నప్పుడు, ఇది దేవుని చిత్తం అన్నప్పుడు నాకు డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది అని నువ్వు ఆలోచిస్తే, గోధుమల మధ్యన సాతానుడు గురుగులు విత్తినట్లుగా ఈ ఆశీర్వాదానికి మధ్యలో నీకు కొన్ని ఇబ్బందులు సాతానుడు తీసుకొస్తాడు. అది మనం గ్రహించగల. సింపుల్ చెప్పాలంటే నీకు డిస్టర్బెన్స్ వచ్చిందంటే విషయాన్ని గ్రహించాలి. దేవుని కార్యము ఎంత త్వరగా జరుగుతుందో అంత త్వరగా నీకు సాతాను నుండి ఇబ్బంది కూడా వస్తుంది. అంటే నీకు ఇబ్బంది వచ్చిందని నువ్వేం గ్రహించాలంటే, నువ్వు సహించగలిగితే నీకు వెంటనే దేవుని యొక్క ఆశీర్వాదము వస్తుంది. కాకపోతే మనం ఇబ్బంది పడడానికి ఇష్టపడం, సొంత సుఖాన్ని మనం ఎక్కువ కోరుకుంటున్నాం, దేవుని కంటే ఎక్కువ, దేవుని చిత్తానికంటే ఎక్కువ. అందుకనే కొన్ని మనం ఆశీర్వాదం మిస్ అవుతుంటాం. చూద్దాం చూడండి దేవుని యొక్క వాక్యంలో నుండి యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం.